Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా మాగి గాడివి కొన్ని ముచ్చట్లు చెప్దామని మీకు వీడియో చేస్తున్నాను. ఇది మా పాప వచ్చేసి దాన్ని కొట్టాలని చెప్పి అది తీసుకుంది. అది కొడుతుందని చెప్పి దాన్ని చూడండి, అది ఎలా పరిగెడుతూ దానికి దొరకకుండా ఎలా పరిగెడుతుందో, ఆ టేబుల్ చుట్టూ ఎట్లా తిరుగుతుందో చూడండి. అది బాగా దొంగ అండి, భలే తప్పించుకుంటుంది, భలే యాక్టింగ్లు చేస్తుంది. దానికి అన్నీ బాగా తెలుసు అనమాట, ఎవరి దగ్గర ఎలా యాక్టింగ్ చేయాలి, ఎట్లా ఆటలాడాలని. దానికి ఏంటో అంత ఆనందము, ఏదన్నా ఎంబడి పడాలన్నా దానికి అట్లా పరిగెత్తడం అన్న ఇల్లంతా ఎంత హ్యాపీ అనమాట. సో ఈ రెండు కోతులు కలిస్తే ఇంక ఇలాగే ఉంటుంది ఇల్లంతా, ఇట్లా పరిగెడుతూనే ఉంటారు ఇద్దరు. సో మాదొక పెద్ద కోతి, ఇది ఇంతకన్నా చిన్న కోతి మ్యాగీ గాడు. సో ఇప్పుడు ఇలా ఇద్దరు ఆడుకుంటున్నారనమాట. అది అటు పరిగెడితే ఇది ఇటు పరిగెత్తడము. దీనికి ఇది బాగా టేబుల్ బాగా సరదా అయిపోయింది పరిగెత్తడానికి అటు ఇటు, దొంగ పోలీస్ లాగా. సో అట్లా మా మ్యాగీ గాడు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారనమాట. సో యాక్చువల్గా మా చిన్న పాపకి వాళ్ళ స్కూల్లో ఏదో ఒక బొమ్మ ఇచ్చారండి, వాళ్ళ ఫ్రెండు ఏదో ఆమెకి గిఫ్ట్ ఇచ్చిందంట జస్ట్ సరదాగా. అయితే ఆమె ఆ గిఫ్ట్ తీసుకొని వచ్చి అక్కడ పెట్టుకుందనమాట. దీనికి ఏంటంటే తెలుసు కదా, బొమ్మలు అంటే చాలా ఇష్టం మా మ్యాగీకి. అసలు ఏ బొమ్మ చూసినా చిన్నపిల్లలు కదా ఎంబడి పడతారు చూడండి, అలా ఎంబడి పడుతుంది. ఈ మా జాను తీసుకొచ్చి ఏం చేసింది, ఆ బొమ్మని నాకు చూపిస్తూ దానికి కూడా చూపించింది అనమాట. ఇంక ఊరుకోదు కదా, ఇంక దాని వెనకాల పడుతుంది. సో అది ఈమె గారిని బయట కట్టేసి నేను పని చేసుకుంటున్నాను, దానికి వాష్రూమ్ వచ్చినట్లుంది, ఇంకా పిలుస్తూ ఉంటుంది అనమాట. దానికి వాష్రూమ్ వచ్చిందంటే ఇంకా అలా ఫేస్ పెట్టేసి అరుస్తూ ఉంటుంది రమ్మని చెప్పి. వస్తున్నా ఉండు మ్యాగీ, నేను పని చేసుకుంటున్నానంటే అలా వింటుందన్నమాట నేను చెప్పే మాటలు. సో ఆమెకి అన్నీ తెలుసు, ఏం మనం ఏమైనా చెప్తుంటే అండర్స్టాండ్ చేసుకుంటుంది. కాకపోతే దానికి వాష్రూమ్ వస్తే ఆగదండి, ఇంకా అది మనం వచ్చి దాన్ని తీసుకెళ్ళే వరకు ఒప్పుకోదనమాట, అలా అరుస్తూనే ఉంటుంది. సో అది అరిచింది అంటే ఖచ్చితంగా రీజన్ ఉంటుంది అనమాట. అది వాష్రూమ్ అవ్వనివ్వండి, ఇలా దానికి వాటర్ కానివ్వండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి మసిగుడ్డ తీసుకొని అది చూడండి ఎట్లా ఆటలాడుతుందో గుడ్డలతోటి. ఏ క్లాత్ ఉన్నా ఆ క్లాత్ వెళ్ళి తీసుకొచ్చుకొని అలా సోఫా మీద కూర్చొని అలా ఆడేసుకుంటూ ఉంటుంది అనమాట. లాగేసి లాక్కుంటుంటే చూడండి అసలు ఇస్తుందా అస్సలు. ఇలాంటి పిచ్చి కథలు బాగా చేస్తుంది అనమాట ఇంట్లో ఏ క్లాత్ దొరికితే అట్లా. సో మా డాగ్ అలా చేస్తుందండి, అన్ని డాగ్స్ మేబీ ఇంతేనేమో. సో ఆ బొమ్మ ఇచ్చారని చెప్పాను కదా స్కూల్లో, ఈమె గారు ఆమె ఎదురుగా పెట్టిందనమాట. అదేంటో భయపడుతుంది ఆ బొమ్మను చూసి ఫస్ట్, ఏంటి బొమ్మ ఇలా ఉందని చెప్పి పెడితే ఆడుకుంటుంది చూసారా.
వేషాలు బాగున్నాయి. ఆ బొమ్మ ఆమెకు కావాలంట. ఇదేమో మా జాను ఏమో మా ఫ్రెండ్ ఇచ్చిందని, ఈమెమో దాంతో ఆడుకోవాలని చెప్పి దాని వెనకాలే పడుతుందన్నమాట బొమ్మ ఇవ్వమని. సో ఇస్తేనేమో దాన్ని చూసి భయపడుతుంది. అది మట్టి బొమ్మ అండి, యాక్చువల్గా చిన్న బేబీ బాబు అంటే ఇది రెండు. సో అది క్యూట్గా ఉందని చెప్పి ఏదో ఇచ్చింది. ఇంకా అది ఇస్తే ఆడుకోవాలి కదా, ఆడుకోదు. చూసి అది మట్టిది కదండి, నోట్లో పెట్టుకుంటుంది దాన్ని తీసుకొని, ఎక్కడ కొరికేస్తుందని భయం వేస్తుంది. సో అందుకోసం మా జాను చేతికి ఇవ్వట్లేదన్నమాట. సో అదండి ఆ బొమ్మ, దానికి అది నచ్చిందంట, అది ఇవ్వమని దాని వెనకాల పడుతుంది మా జాను వెనకాల. అదేమో నేను ఇవ్వనంటుంది, వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది నేను ఇవ్వనంటుంది. ఇస్తేనేమో దానికి భయం వేస్తుందో ఏమో దాన్ని చూసి, మళ్ళీ ఆడుకోమంటేనేమో అది అట్లా పరిగెడుతుంది చూసి. సో అట్లా అన్ని కథల దగ్గర బాగున్నాయండి. సో చూసారా పైకి ఎలా ఎక్కుతుందో బొమ్మ ఇవ్వమని. అస్సలు ఎక్కడ పెట్టినా పైకి ఎక్కి జంప్ చేసి తీసేసుకోవాలని చూస్తుంది. హైట్ పెరిగిపోతుందండి బాగా. ఇంకా వీటికి ఏంటంటే మనం వన్ ఇయర్ గ్రోత్ అంటండి. ఆ వన్ ఇయర్ లోపు మంచిగా ఫుడ్ పెడితే బాగా గ్రోత్ వస్తాయంట. ఆ తర్వాత మనం ఎంత ఫుడ్ పెట్టినా గ్రోత్ అనేది రాదని చెప్పాడు డాక్టరు. సో ఆ బొమ్మను తీసుకొచ్చి నేను ఆ బ్యాక్ సైడ్ పెట్టింది మా జాను. దాన్ని ఇవ్వమని చూడండి ఎట్లా అరుస్తుందో నా మీద. నాకు తెచ్చి ఇవ్వమంటుంది. తెచ్చిస్తే ఎక్కడది మట్టి ఇది కదా కొరికేస్తుందని మాకు భయం వేస్తుంది. అగో చూసారా ఎట్లా మీద ఎక్కి లాగేసుకోవాలని ట్రై చేస్తుందో. చూసి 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 ఒక్కసారిగా జంప్ చేస్తుందండి అది. చాలా దొంగ మొహంది మా మ్యాగీ. అమ్మో చూడ్డానికి అలా ఉంటుంది కానీ భలే టాలెంటెడ్. అవి ఏంటంటే ప ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ టైప్లో అవి తయారు చేస్తారనుకుంటా. అవి కింద పడితే పగిలిపోతాయండి ఆ బొమ్మలు. సో అందుకోసమని నేను ఆ టేబుల్ మీద పెడితే ఆ టేబుల్ ఎక్కి అరుస్తుంది, ఆ టేబుల్ మీద నుంచి తీయమని. అది కొంచెం లాంగ్లో పెట్టాను కదా టేబుల్ మిడిల్లో, సో దానికోసం అని అందలేదని నా మీద అరిచేస్తుంది. అసలు దొంగ మొహందండి, అసలు ఊపిరి ఆడనివ్వదు ఇచ్చే వరకు. అసలు ఎమ్మడి ఎమ్మడెమ్మడి ఎమ్మడెమ్మడి పడుతుంది అసలు ఆ బొమ్మ కోసము. అసలు చిన్నపిల్లలు కదా బొమ్మల కోసం ఎలా ఎంబడి పడతారో అట్లా దానికి అంత ఇష్టం అండి బొమ్మలు అంటే డాక్కి. అంటే యాక్చువల్గా ఈ మధ్య బొమ్మలు ఏమి ఎక్కువ ఇవ్వట్లేదు అనమాట. సో ఇలాంటివి ఏమైనా చూస్తే దానికి ఇంట్రెస్ట్ అనమాట ఆడుకోవాలని. సో నోట్లో పెట్టేసుకుంది అది. నోట్లో పెట్టేసుకొని ఏవైనా తెలుసు కదా డాగ్స్ కొరికేస్తాయి. కొరికేస్తాయంటే ఆ ముక్కలు మళ్ళీ మనకి దానికి ఏమైనా గుచ్చుకున్నాయంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసమే ఇవ్వట్లేదు మేము. అది తీసేసుకుంటేనేమో ఎంబడిపడి అరిచేస్తుంది అనమాట ఇవ్వమని. అట్లా మా మ్యాగీ గాడు బాగా బొమ్మతోటి ఎంజాయ్ చేస్తున్నాడు.
సో మీ ఇంట్లో కూడా డాగ్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాయి, మీతోటి మీ డాగ్స్ ఎలా అల్లరి చేస్తున్నాయి, ప్లీజ్ కామెంట్ అండి. అన్ని డాగ్స్ ఎలా ఉంటాయి మాకు తెలీదు. మేమైతే ఇలా మా ప్రే మా మ్యాగీ గాడు చేసే ప్రతి అల్లరి మేము ఇలా షేర్ చేస్తూ ఉన్నాం మీకు. సో నేను ఇప్పుడు ఆ బొమ్మ ఇవ్వమన్నానని చెప్పి నాకు బొమ్మ ఇవ్వకుండా అటు ఇటు పరిగెడుతుందండి. అస్సలు దొరకదండి అది. అసలు అమ్మో మనకి విసుగు వచ్చేస్తుంది అనమాట. ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు, భలే పరిగెత్తేస్తుంది ఇల్లు మొత్తము. అసలు ఎంత షార్ప్ మైండ్ అంటే దీనికి అంత షార్ప్ మైండ్ అనమాట. సో మాకే చిరాకు వస్తుంది అనమాట. అది దొరకదండి బాబు, అస్సలు దొరకదు, దొంగ అనమాట. సో మా జాను చూడు కొట్టేస్తుంది, ఎందుకు ఇట్లా ఎమ్మడిపడి విసిగిస్తున్నావు, నాది బొమ్మ అని చెప్పి మా జాను పైన పెట్టేసుకుంటుంది. అయినా కూడా వదలదండి, పైకి ఎక్కి ఇవ్వమని దాని వెనకాల తిరుగుతుంది. సో ఎట్టకేలకి మా జాను అయితే ఇంకా పైన దాచేసుకుందనమాట, ఎందుకంటే దానికి ఇస్తే మళ్ళీ పాడు చేస్తుంది అని చెప్పి. సో ఇలా మా మాగిగాడు బాగా అల్లరి చేసేస్తూ ఉంటాడు. ఇది వచ్చేసి మా జాను ఏదో ఆడుకునే దానిలాగా కొనుక్కుంది, అది వాడింది లేదు పెట్టింది లేదు, ఈవిడ గారికి ఇచ్చిందనమాట. ఈవిడ ఆవిడ కలిసి జిమ్నా స్టిక్లు చేయాలంట. సో ఈమె ఏం చేస్తుంది, దానికి ఇచ్చి ఆటలాడిస్తుంది. అది దాని అది ఎంత సైజు ఉంది, దాని నోరు ఎంత ఉందండి, దాన్ని పట్టుకొని చూడండి ఎట్లా పరిగెడుతుందో అది. ఏది వదలదండి, ఇంట్లో ఐటమ్స్ ఏవి ఇచ్చినా ఇగో ఇలాంటి పిచ్చి కథలు చేస్తుంది మా మ్యాగీ. ఏది ఇచ్చినా కూడా ఇలా ఆటలు ఆడేస్తూ ఉంటుంది అనమాట. అది ఇంత రౌండ్గా ఉంది, దానికి నోటికి ఎలా సరిపోతుందండి? ఆహా, అయినా కూడా వదలదనమాట. అన్నీ కావాలి మా మ్యాగీకి, ఇంట్లో ఏ వస్తువులు ఉన్నా అన్నీ దానివే అనమాట. ఇవ్వకపోతే ఇది ఇట్లాంటివి బాగా అల్లరి చేష్టలు చేస్తుంది. ఈవిడ గారేమో ఆమెని బాగా ఇంకా ఇది చేస్తూ ఉంటుంది. సో ఎట్టకేలకైతే తీసేసుకుంది, తీసుకొని నోట్లో పెట్టేసుకుంది. ఆడి ఆడి అలసిపోయిందండి మా మ్యాగీ. అలసిపోయి దాని మీదే పడి పడుకుంది. ఏంటి మ్యాగీ నిద్రపోతున్నావు దాన్ని పట్టుకొని అంటే లేచి చూస్తూ ఉందన్నమాట. ఇట్లా మా మ్యాగీ అల్లరి చేష్టలు అన్నీ మీకు వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటానండి. సో ఇలా మా మ్యాగీ గాడివి మీరు చూసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel friends. Already చూసిన వాళ్ళైతే please comment, share my channel friends. Bye friends, I love you, bye.